2026లో చేపట్టనున్న నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతున్నాయని సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే చాడ వెంకట్ రెడ్డి ఆరోపించారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బద్దం ఎల్లారెడ్డి భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డీలిమిటేషన్ కారణంగా జరిగే నష్టంపై ప్రజాతంత్ర వామపక్ష పార్టీలు ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి చాడ వెంకట్ రెడ్డి మాట్లాడుతూ బడ్జెట్ కేటాయింపుల్లో కేవలం అంకెల గారడి మాత్రమే కనిపించిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేర్చే దిశగా బడ్జెట్ లేదని విమర్శించారు.
సరే, ఇప్పుడు బడ్జెట్కి సంబంధించి బడ్జెట్ సమావేశాలు మన బడ్జెట్ అయింది. ఇలా బడ్జెట్ అనేది మేము చాలా బడ్జెట్ చూసినాము. 5 సంవత్సరాలలో మేము బడ్జెట్లన్నీ చూసినాం. అంకెల గారడి ఫిగర్ బాగా హైప్ చూస్తాం, కానీ ఖర్చు పూర్తి స్థాయిలో కాదు. అందుకని నేననేది ఏంటంటే ఈ బడ్జెట్ అనేది అంకెల గారడి కాదు, అమలు బడ్జెట్ కావాలి అనేదే డిమాండ్. డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందంటే ఎవరు చెప్పుకుంటే బీఆర్ఎస్ చెప్పుకుంటే వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుంటే తప్ప అసలు గుడిసె లేని ఇల్లు, ఇల్లు లేని జాగ లేని పేదోళ్ళకి ఇచ్చినటువంటి పాపన అది నామమాత్రంగా ఉంటే ఉండొచ్చు తప్ప అది అన్యాయంగా జరిగింది.